Bigg Boss season 8 లో మూడో వారం ముగింపు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ పై అక్షింతలు చల్లాడు. ఇక ఈ వారం హౌస్ మేట్స్ ఆటపై రివ్యూ మొదలు పెట్టాడు Nagarjuna. ఇక Nagarjuna యష్మితో మాట్లాడుతూ, యష్మి ఈ వారం నీ గేమ్ అయితే చాలా బాగుంది. మీ క్లాన్ లో ఎగ్స్ టాస్క్ లో అదే ప్రభావతి టాస్క్ లో మీ దగ్గర ఆ మాత్రం ఎగ్స్ ఉన్నాయన్నా నువ్వే కారణం. ఎందుకంటే ఆ టాస్క్ లో శక్తి టీం నుంచి పృథ్వీ, నిఖిల్, విష్ణుప్రియ, సీత ఈ నలుగురు ఎగ్స్ కోసం వాళ్ళలో వాళ్ళు ఎగ్స్ సంపాదించుకోవాలని దాదాపుగా కొట్టుకునే వరకు వెళ్లారు. ఇక వాళ్ళు నలుగురిని తట్టుకొని ఆ గుడ్లు సంపాదించిన ఘనత నీ ఒక్కదానిదే. ఇక నీకు బ్యాక్ అండ్ సపోర్ట్గా ప్రేరణ అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక మీకు మీ క్లాన్లో అభయ్, నవీన్ గివప్ ఇవ్వకపోయి ఉంటే మీ టీం గట్టి పోటీ ఇచ్చేవాళ్ళు. కానీ నీ సైన్యానికి రాజే ఓటమిని అంగీకరించడంతో మీ టీం అంతగా పోటీ ఇవ్వలేకపోయింది. కానీ ఎందుకు నువ్వు ప్రతి చిన్న విషయానికి అంత అగ్రెసివ్ అవుతున్నావు? ప్రతిసారి నువ్వు చేస్తుందే రైట్, మిగతా వాళ్ళు చేస్తుంది కరెక్ట్ కాదు అన్న విధంగా మాట్లాడుతున్నావు. ప్రతిసారి నువ్వు చేసింది కరెక్ట్ అవ్వదు. ఎందుకు నీకు మణికంఠ పైన అంత కోపం? ప్రతి వారం నామినేట్ చేస్తానంటూ డైరెక్ట్గానే చెప్పేశావు. ఏం చేశాడో అంత పాపం మణికంఠ అంటూ Nagarjuna అడిగితే, సార్ నేను దేన్నైనా సహిస్తాను, కానీ ఫ్రెండ్షిప్లో మోసం చేస్తే మాత్రం సహించను. మణికంఠ నన్ను అదే చేశాడు. నాతో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటూ చెప్పి నన్ను నామినేట్ చేశాడు. నన్ను నామినేట్ చేసినందుకు కాదు, కానీ ఫ్రెండ్షిప్లో మోసం చేశాడు. అందుకే తను నేను ఖచ్చితంగా ప్రతి వారం నామినేట్ చేస్తాను. అందుకే ముందే చెప్పాను, నువ్వు ఏ తప్పు చేయకుండా జాగ్రత్త పడు. నాకు ఏ చిన్న తప్పు కనిపించినా నేను నిన్ను నామినేట్ చేస్తానని చెప్పాను సార్ అంటూ చెప్తుంది యష్మి. అయితే దానికి Nagarjuna మాట్లాడుతూ, ఇలా వ్యక్తిగత కారణాలతో ఒక వ్యక్తి పైన నామినేట్ చేస్తానని చెప్పడం కరెక్ట్ కాదు అంటూ Nagarjuna చెప్తుంటే, కాదు సార్, తను ఏ చిన్న తప్పు చేసినట్టు నాకు కనిపించినా ఖచ్చితంగా నేను నామినేట్ చేస్తాను, కానీ తను ఏదో తప్పు చేయకుండా నేను నామినేట్ చేయను అని చెప్పుకొచ్చింది. ఇక మొత్తానికి Nagarjuna మాట్లాడుతూ, గేమ్ అయితే ఈ వారం అదరగొట్టేశావమ్మా, ఇలానే కంటిన్యూ చేయంటూ చెప్పాడు Nagarjuna. మొత్తంగా యష్మి అంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.